చిన్నమిరం గ్రామంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పరిశీలనలో భాగంగా ఇక్కడ ఒక రైతు ఇంటి దగ్గర పశువులు ఉన్నాయి చూడొచ్చు. అంటే ఈ పశువులు ఉన్న చోట ఏ రకంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సక్సెస్ అవుద్దని చెప్పేసి కొంచెం మంది అనుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఈ పశువులు పేడ కానీ వ్యర్థాలు కానీ ఇలాగా ఇది కూడా ఒకసారి చూడు. ఇక్కడ మెష్ ఒకటి పెట్టుకోవడం జరిగింది. ఈ మెష్ దగ్గర ఏమన్నా గడ్డ అని గడ్డ ఆగిపోతుంది. తర్వాత మళ్ళీ లోపల వెళ్ళరమ్మా ఒకసారి, అక్కడ మళ్ళీ స్టీలు మెస్ కన్నాలతో ఉన్నది, అక్కడ మొత్తం ఆగిపోతుంది. అంటే వ్యర్థాలు ప్రతిదీ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లోకి వెళ్ళిపోతుంది. పశువులు ఉన్నా కూడా దీనివల్ల నష్టం లేదు. ఇప్పుడు ఇది మీకు డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, భూమిలో డ్రైనేజ్ పెట్టారు కదా, దీనివల్ల మంచిగా జరుగుతుందమ్మా, ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉందా?
ఇప్పుడు మట్టుకు ఇబ్బంది లేదండి.
ఆ, వెళ్ళిపోతున్నాయి, ఇప్పుడు
నీళ్ళు వస్తున్నాయండి. ఆ పై నీళ్ళు కూడా మాకు బయటికి రావండి, ఇందులోకి
పూర్వం పూ-
ఆ, ఇందులోకి వెళ్ళిపోతాయి.
వెళ్తాయండి.
పూ- పూ- పూర్వం ఏం జరిగేదమ్మా?
ఆ. ఆ?
పూర్వం ఇది రా- చేయక ముందు ఏం పరిస్థితి ఏంటి?
ఈ వరద పరిస్థితి మరి అయోమయంగా తోడు పోసుకుంటూ కూడా అండి.